హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి ఒక లైనింగ్ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేయాలి, ఆది బ్లౌజ్లోంచి కొలతలు తీస్తూ అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ఇది వచ్చేసి శారీ అనమాట. ఆ శారీలో వచ్చిన బ్లౌజ్, ఇది వచ్చేసి ఆది బ్లౌజ్ అనమాట. ఓకేనా? ఈ శారీకి వచ్చేసి ఫాల్ను కూడా స్టిచ్ చేసి పక్కన పెట్టేశానండి. ఇంకొచ్చేసి చూడండి, ఈ ఆది బ్లౌజ్లో మన కస్టమర్ వచ్చేసి కొన్ని కంప్లైంట్స్ చెప్పారనమాట. ఆ కంప్లైంట్స్ ఏంటి, ఆ కంప్లైంట్స్ని ఏ విధంగా రెక్టిఫై చేస్తూ నేను బ్లౌజ్ని కట్ చేస్తాననేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్లో వచ్చేసి ఒక కంప్లైంట్ చెప్పారు. ఓకేనా? మీరు గమనించినట్లయితే కింద వచ్చేసి షేప్ చూడండి. ఓకేనా? ఈ నడుము దగ్గర వచ్చేసి పై భాగం పైకి వెళ్ళినట్టుందనమాట. ఈ షేప్ చూసారు కదా, కరువు తిరిగినట్టుందనమాట. ఓకేనా? తనకు వేసుకున్నప్పుడు వచ్చేసి ఈ విధంగా పైకి వచ్చినట్టుందనమాట. వెనకాల వీపు పైకి వచ్చినట్టుందండి. అదొక కంప్లైంట్ చెప్పారు. ఇంకా చంక కూడా పట్టేసినట్టుంది అని ఒక కంప్లైంట్ చెప్పారు. ఇంకా హ్యాండ్ లెంత్ కూడా తగ్గించమన్నారు. హ్యాండ్ లెంత్ తగ్గించమన్నప్పుడు పై భాగంలో తగ్గించాలా లేకపోతే కింద భాగంలో తగ్గించాలా అనే డౌట్ కూడా ఉంటుందండి. అది కూడా ఏ విధంగా అనేది హ్యాండ్ కట్ చేసేటప్పుడు చెప్తానమాట. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్లోంచి కొలతలు తీస్తూ ఏ విధంగా కట్ చేస్తాననేది చెప్తాను. ఇంకా మనకు వచ్చేసి కామెంట్లో కూడా కొన్ని డౌట్స్ అడిగారు అనమాట. అదేంటంటే చంక పట్టేస్తుందండి మీ మెథడ్లో కట్ చేసినప్పుడు అని చెప్పారు. ఇంకోటి వచ్చేసి ఆది బ్లౌజ్లోంచి నెక్ షోల్డర్ ఏ విధంగా తీయాలి అనేది కూడా ఒకరు కామెంట్లో అడిగారనమాట. ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను అనమాట. ఇది వచ్చేసి లైనింగ్ అండి, తడి ఐరన్ చేసి పెట్టుకున్నాను. క్లోజ్ పార్ట్ ఏమో నా వైపు ఉంది, ఆపోజిట్ ఏమో అనమాట. ఓపెన్స్ అంటే ఎప్పుడు కూడా కూర పార్ట్ అనేది మనకు ఆపోజిట్ ఉండాలండి. ఇక్కడ చూడండి, మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కింద వైపున ఏ క్రాస్ లేకుండా ఈ విధంగా లైన్ డ్రా చేయాలండి. ఓకేనా? అందాజుగా మనం ఊరికే ఒక స్కేల్తో ఒక లైన్ డ్రా చేస్తారనుకోండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా రాదు. ఈ కస్టమర్కి వచ్చిన ప్రాబ్లం వచ్చేసి కింద వైపున క్రాస్ తీయకపోవడమే ఈ ప్రాబ్లం వచ్చిందనమాట. ఓకేనండి. తినకు వచ్చేసి చూసారు కదా, అంతా పర్ఫెక్ట్గా ఉంది కానీ క్రాస్ ఎక్కువ ఉందనమాట. అదనమాట. ఇంకొచ్చేసి ఇది ఎప్పుడో కుట్టించుకున్న బ్లౌజ్ కాబట్టి కొన్ని కంప్లైంట్స్ చెప్పారు. వాటిని ఏ విధంగా రెక్టిఫై చేస్తానో కూడా చెప్తాను. ఓకేనండి. సైడ్ అంతా పర్ఫెక్ట్గా ఉంది, కాకపోతే వీపు మాత్రమే పైకి ఉన్నట్టుందనమాట. ఇప్పుడు దీనికి ఎంత యాడ్ చేస్తే మనకి ఈ కస్టమర్కి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుందని కూడా చెప్తానండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ నుంచి కొలతలు తీస్తాను. ఫస్ట్ వచ్చేసి పొడవు చూసాను, పొడవు వచ్చేసి 13.5 ఇంచులు ఉందండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నడుము కొలత అనమాట. ఓకేనా? ఉక్సులు పట్టి ఉంది కదా, అక్కడి నుంచి ఈ విధంగా టేప్ని ప్లేస్ చేసేసుకుని నిదానంగా కొలుచుకుంటూ రావడమేనండి. ఓకేనండి. ఇక్కడ చూస్తే నాకు వచ్చేసి ఈ నడుము కొలత వచ్చేసి ఒక 29.5 వచ్చిందనమాట. ఓకేనా? ఇది కాజా పట్టి అనేది మనకు అవసరం లేదు, అది క్లోజ్ చేసేస్తాము. ఆ కాజా పట్టి వరకు కొలుచుకుంటే 29.5 వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి మార్క్ చేశాను. ఇంకొచ్చేసి డీప్ కూడా ఇప్పుడే కొలిచి చూపిస్తానండి మీకు. డీప్ని ఏ విధంగా కొలవాలి ఆది బ్లౌజ్లోంచి అనేది కూడా చెప్తాను. ఓకే, చెప్పాను కదా, ఆల్రెడీ కస్టమర్ కూడా అడిగారు ఆది బ్లౌజ్లో నుంచి మనకి ఏ విధంగా నెక్ షోల్డర్ తీసుకోవాలి అని కూడా అడుగున్నారండి. అది కూడా నేను క్లియర్గా చెప్తాను అనమాట. చూడండి, ఏ లూజులు లేకుండా ఈ విధంగా సర్దుకొని స్కేల్ని వచ్చేసి ఇక్కడ, ఓకేనా, వీపు భాగం ఉంది, డీప్ ఎంతవరకు ఉందో అక్కడ ఈ విధంగా ప్లేస్ చేసేసుకొని ఇంకా పైనుంచి షోల్డర్ వైపు నుంచి ఎంత ఉంది డీప్ అనేది కొలుచుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కొలిచినప్పుడు స్కేల్ వరకు ఎంత వచ్చింది, 9 ఇంచులు వచ్చిందనమాట. ఓకేనా? ఈ 9 ఇంచెస్ నేను ఇక్కడ వచ్చేసి మార్క్ చేసేసుకుంటున్నానండి. ఇంక ఇంతే అనమాట. ఇంతవరకు గుర్తుపెట్టేసుకోండి, నేను ఏ విధంగా కట్ చేస్తాననేది చెప్తాను. ఇంకొక ఆది బ్లౌజ్ మన దగ్గరికి వచ్చినప్పుడు ఏ విధంగా కొలతలు తీసుకొని కట్ చేస్తాననేది కూడా చూస్తూ ఉండండి. నేనైతే ఏ విధంగా కట్ చేస్తున్నానో అదే చెప్తున్నాను మీకు. ఓకేనా? నేను ఏ విధమైన కొలతలు తీసుకుని ఆది బ్లౌజ్ నుంచి కట్ చేస్తున్నానో అదే మీకు చూపిస్తున్నాను అనమాట. టోటల్ బ్లౌజ్ ఎంత అండి, మనం ఆది బ్లౌజ్లోంచి తీసుకున్నప్పుడు 13.5, దానికి ఒక 1 ఇంచ్ యాడ్ చేయండి. ఓకేనా? కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి మీరు నడుము పట్టి గుట్టే పడితే ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయండి. షోల్డర్స్ జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఇంకా కింద కరువు తిరిగింది కదా, దానికోసం నేను ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేశాను. టోటల్ వచ్చేసి 15 ఇంచులు అనమాట. అదే 15 ఇంచులు అటువైపు కూడా మార్క్ చేసేసుకొని మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలుపుతూ ఏ క్రాసులు లేకుండా ఒక లైన్ డ్రా చేసేసానండి. ఓకేనండి. మీకు ఎంత పొడవు ఉందో అది కరువు తిరిగింది కాబట్టి మామూలుగా అయితే ఒక 30 ఇంచ్ యాడ్ చేసేస్తాము, కానీ దీనికి కరువు తిరిగింది కాబట్టి ఇంకొక 30 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేశాను. ఓకేనండి, అదొకటే గుర్తుపెట్టుకోండి. ఇంక నడుము కొలత ఎంతండి, 29.5, కానీ నేను వచ్చేసి 30 ఇంచులు తీసుకున్నాను. 30లో నాలుగో భాగం ఎంత 7.5 అనమాట. 7.5 మార్క్ చేసేసాను, ప్లస్ 1 ఇంచ్ డాట్కి మార్క్ చేశాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఈ నడుము కొలత నాలుగో భాగానికి 1 ఇంచ్ యాడ్ చేశాను. ఏంటిది, అప్పర్ చెస్ట్ కొలత అనమాట. అప్పుడు ఎంత 8.5 వచ్చింది. అదే 8.5ని ఇక్కడ ఈ విధంగా మార్క్ చేస్తున్నానండి. ఓకేనండి. మీరు వచ్చేసి ఇంకా అప్పర్ చెస్ట్ కొలత ఆది బ్లౌజ్ నుంచి చూపించలేదు అని డౌట్ కూడా రావచ్చు. నేను వచ్చేసి ఇప్పుడు చూపిస్తానండి. ఓకేనా? ఈ అప్పర్ చెస్ట్ కొలత అనేది మెయిన్ కొన్ని బ్లౌజులకి ఉక్సులు పట్టి కాజా పట్టి గ్యాప్ ఉండేటి కొన్ని మన దగ్గరకు వస్తాయి, గ్యాప్ లేకుండా ఉండేటి కూడా కొన్ని వస్తాయి అనమాట. దీనికి వచ్చేసి గ్యాప్ ఎక్కువ లేదు కాబట్టి మనం నడుము కొలత ప్రకారం వెళ్ళినా మీకు కరెక్ట్గా అర్థమవుతుంది అనమాట. కొన్నిటికి ఏంటంటే బ్యాక్ పార్ట్ ఎక్కువ పెట్టేస్తారండి. ఓకేనా, నేను చెప్తాను ఇప్పుడు చూడండి. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్గా 8.5 ఉందన్నమాట. అప్పర్ చెస్ట్ కొలత అనేది 8.5 ఉంది కాబట్టి మనం నడుము కొలత ప్రకారం వెళ్ళినా పర్ఫెక్ట్గా సరిపోద్ది అనమాట. కొన్నిటికి వచ్చేసి బ్యాక్ పార్ట్ 9.5 పెట్టేసి ఫ్రంట్ తగ్గించేస్తారు, ఫ్రంట్ ఒక 7.5 పెట్టేస్తారు. అది వేరే మెథడ్. అది ఏంటంటే ఉక్సులు పట్టికి కాజా పట్టికి ఎక్కువ గ్యాప్ ఉంటుంది, ఆ మెథడ్ మారిపోద్ది. ఓకేనండి. అంటే ఒక్కొక్క బ్లౌజ్కి అన్ని బ్లౌజులకు కూడాను అప్ప చెస్ట్ కొలత ప్రకారం 9.5 ఉంది కదండి, అంటే నడుము వచ్చేసి చాలా ఎక్కువ అని అనుకోవచ్చు మీరు. అట్లా కాదండి.
కొన్నిటికి వచ్చేసి ఉక్సులు పట్టికి కాజా పట్టికి గ్యాప్ ఎక్కువ ఉండే మెథడ్లో కట్ చేస్తారండి, అందువల్ల అనమాట.
అప్పుడు వచ్చేసి బ్యాక్ 9.5 ఫ్రంట్ 7.5 పెట్టేస్తారు, అదొకటే అనమాట. కానీ సేమ్ తన నడుము కొలత వచ్చేసి ఇంతే ఉంటుంది. ఓకే, ఇంతే 30 ఉంటుంది, కానీ బ్యాక్ పార్ట్ 9.5 పెట్టుంటారనమాట. అంటే కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి మీకు చెప్తున్నానండి, కొన్నిటికి వచ్చేసి అట్లా ఉంటుంది మెథడు అనేసి. ఓకేనా? ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకున్నాను. టేప్ని ఈ విధంగా ప్లేస్ చేసేసుకొని బ్యాక్ వైపున డాట్ కోసం మార్క్ చేస్తానండి. ఈ విధంగా సగానికి మార్క్ చేసేసుకొని మార్క్ చేసుకున్నట్టుగా ఒక లైన్ డ్రా చేస్తానండి. ఈ బ్యాక్ వైపున డాట్ ఎంత ఉంది, 3 ఇంచులు కదా, నేను వచ్చేసి ఒక 3.5 ఇంచులకు మార్క్ చేసేసుకుంటున్నానండి. ఓకేనా? ఇంకా మనం బ్యాక్ వైపున డాట్కి ఎంత విడిచిపెట్టామండి, 1 ఇంచు కదా, అటువైపున హాఫ్ ఇంచు ఇటువైపున హాఫ్ ఇంచు ఈ విధంగా మార్క్ చేసేసుకొని మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటికి కూడాను ఈ విధంగా లైన్ డ్రా చేయడమేనండి. చూడండి, ఈ విధంగా లైన్ డ్రా చేసాం కదా. ఇంక ఇప్పుడు వచ్చేసి సైడ్ క్రాస్ అండి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే బ్లౌజులకు వచ్చేసి సైడ్ క్రాస్ తీయరు చాలామంది కూడాను. ఆ సైడ్ క్రాస్ తీయకపోవడం వల్ల సైడ్ అంతా ముడతలు వస్తాయి. బ్లౌజ్ కుట్టుకుని వేసుకున్న తర్వాత కూడాను మీకు సైడ్ ఖర్చు బయటకు వచ్చేస్తుంది. ఓకే, నీ రెండు ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే మీరు ఇక్కడ వచ్చేసి సైడ్ క్రాస్ తీయట్లేదని. ఓకే, 30 నుంచి ఎవరికైనా కూడాను నడుము కొలత 30 ఉంటే అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచు తీసేయండి.
30 బిలో ఉండే వాటికి ఒక పావు ఇంచు తీస్తే సరిపోద్ది అనమాట. ఇంకా బ్లౌజ్ లెంత్ 30 బిలో ఉన్నా కూడా ఎక్కువ లెంత్ వేస్తున్నారనుకోండి వాళ్ళు, అప్పుడు మీరు హాఫ్ ఇంచు తీసినా ప్రాబ్లం ఉండదు. ఓకేనండి. సైడ్ ముడతలు రాకూడదు, ఖర్చు బయటకు రాకూడదు. కుట్టుకుని వేసుకున్న తర్వాత అంటే మీరు సైడ్ క్రాస్ అనేది ఖచ్చితంగా తీయాలన్నమాట. నేను ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు పెడుతున్నాను. ఓకేనండి. 5.5 ఇంచులు ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఈ రెండింటిని కలిపితే ఒక లైన్ రాసేసాను. ఓకేనా. మీరు వచ్చేసి ఇప్పుడు 5.5 ఎట్లా పెట్టారండి అని డౌట్ రావచ్చు. ఓకేనా. ఈ నడుము కొలతకి డీప్ నెక్ వేస్తున్నాం కాబట్టి 5.5 ఇంచులు పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది అనమాట. ఓకేనా. మనము ఏ నడుము కొలతకి డీప్ని బట్టి ఎంత ఫుల్ షోల్డర్ పెట్టాలని తెలుసుకుంటే సరిపోద్ది. ఇంకా మనకు ఆది జాకెట్లోంచి నెక్ ఎంత షోల్డర్ ఎంత అనేది మనకు అనవసరం. ఓకేనా. షోల్డర్ అనేది మనము ఆది జాకెట్లో ఎంత ఉంది కస్టమర్ కొంతమంది చెప్తారు పర్టికులర్గా, మాకు సన్నగా కావాలండి షోల్డరు, లేదంటే కొంచెం ఎక్కువ వెడల్పు కావాలండి పట్టి అని అడుగుతారు. ఆ కస్టమర్కి ఇష్టాన్ని బట్టి మనం వెళ్ళిపోవచ్చు. ఓకేనా. నేను ఇక్కడ వచ్చేసి 5.5 ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకొని చూడండి షోల్డర్ ఎంత ఉందో అక్కడికి మార్క్ చేసేసుకున్నాను. యువతలకి ఇంకో పావు ఇంచు మార్క్ చేసేసాను. ఓకేనా. కుట్టుకున్న తర్వాత అక్కడికి వెళ్ళిపోద్ది అనమాట. ఓకేనండి. మీకు అర్థమైంది కదా. అంటే ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే సరిపోద్ది. ఇంకా ఆ కస్టమర్కి ఎంత షోల్డర్ ఉందో, షోల్డర్ పట్టి ఎంత ఉందో అంతే వస్తుంది అనమాట. ఓకేనా. ఈ డీప్ని ఈ నడుము కొలతకి డీప్ వేస్తున్నారు కాబట్టి 5.5 పెట్టానండి. అదొక్కటి తెలుసుకుంటే సరిపోద్ది మీరు. అంటే ఏ కస్టమర్కి అది డీప్ నెక్క హై నెక్క అనేది ఒకటి తెలుసుకుని దానికి తగినట్టు మనం ఫుల్ షోల్డర్ పెట్టడం తెలిస్తే మనకు సరిపోద్ది. ఇంక ప్రతిదీ కూడాను ఆది బ్లౌజ్లోంచి కొలవాల్సిన పని లేదు. కొంతమంది అంటే ఇదే కొలతకి నెక్ 2.5 షోల్డర్ 3 పెట్టాలా అని మీకు డౌట్ రావచ్చు. అట్లా ఏమీ లేదండి. మీరు షోల్డర్ 2.5 పెట్టి నెక్ 3 ఇంచులు పెట్టినా ఫిట్టింగ్లో ఏ ఇబ్బంది ఉండదనమాట. కాకపోతే ఇది కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళు ఈ షోల్డర్ పట్టి అనేది వెడల్పుగా వేసుకుంటున్నారా లేదా సన్నగా వేసుకుంటున్నారా అనేది తన ఇష్ట ప్రకారమే వెళ్ళిపోవాలన్నమాట. కొంతమంది పర్టికులర్గా చెప్తారు మాకు పట్టి అనేది సన్నగా కావాలి లేదా కొంచెం వెడల్పు ఎక్కువ కావాలి అని. ఈ కస్టమర్ నాకు పర్టికులర్గా చెప్పారు కాబట్టి మీకు కూడా యూజ్ అవుతుంది కదా అనేసి నేను చూపిస్తున్నాను. ఇంకా కుట్టిన తర్వాత ఈ కస్టమర్కి ఎంత షోల్డర్ పట్టి ఉందో అంకంతే వస్తుంది. ఓకేనా. హాఫ్ ఇంచ్ వచ్చేసి హ్యాండ్ జాయిన్ చేయడానికి వదిలేసాను. ఇంకెంత ఉందో యువతలకి మన వైపుకి వచ్చేసి నెక్ వైపుకి ఒక పావు ఇంచు, అంటే కుట్టిన తర్వాత వచ్చేసి ఆ పావు ఇంచు కూడా లెస్ అయిపోద్ది కదా, అందుకోసమనండి. అంటే ఈ కస్టమర్కి నెక్ వచ్చేసి 2.5, షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు ఉందండి. ఓకేనా. ఇక్కడ డీప్ వచ్చేసి 9.5 ఇంచులకు మార్క్ చేస్తున్నాను. మనకి ఆది బ్లౌజ్లో ఎంత ఉందండి డీపు 9 ఇంచులు కదా. అది తెప్పించడానికి అంటే మీరు 9.5 పెడుతున్నారు కానీ 9 ఇంచులు కదా అంటే ఆ డౌట్ కూడా మీకు రావచ్చు. అది కూడా కరెక్ట్గా చెప్తానండి మార్క్ చేసి మీకు ఎగ్జాక్ట్గా ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంతే వస్తుంది అనమాట. ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే కింద వైపున వీళ్ళు ఎక్కువ బ్రాడ్ ఇష్టపడరండి, అందుకోసం నేను వచ్చేసి పావు తక్కువ 3 ఇంచులు మార్క్ చేశాను. మార్క్ చేసేసుకుని పైన 2.5 మార్క్ చేశాను కదా నెక్, అక్కడి నుంచి ఇక్కడికి కూడాను ఈ విధంగా స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను. ఇంకా బ్యాక్ వైపు రౌండ్ నెక్కే కాబట్టి ఈ స్కేల్ని ఉపయోగించేసి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసానండి. ఓకేనండి. ఇంక ఇక్కడ వచ్చేసి నెక్ వైపున వచ్చేసి ఈ విధంగా ఒక పావించు డౌన్ పెడుతున్నాను అనమాట. ఈ విధంగా డౌన్ పెట్టడం వల్ల నెక్ వైపున పట్టుకుని షోల్డర్స్ చారదనమాట. ఈ విధంగా పావించు డౌన్ అనేది బ్యాక్ పార్ట్కే కదండి. బ్యాక్ పార్ట్తో పాటు ఫ్రంట్ పార్ట్కి కూడా మనం డౌన్ పెట్టాలి. అప్పుడే మనకి షోల్డర్స్ చారకుండా నెక్ వైపున పట్టుకొని ఉంటుంది అనమాట. ఓకేనా. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కలిపి ఆ విధంగా డౌన్ పెట్టేయండి. మీకు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఏమన్నా షోల్డర్స్ జారుతున్నాయనే ప్రాబ్లం ఉంటే. ఓకేనా. ఇక్కడ షోల్డర్స్ ఇంకా అంతవరకు ఓకే కదా, అంతవరకు కట్ చేసేస్తాం అనమాట పావించుని. ఇంకా షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టేసి ఇంకా మనం కుట్టిన తర్వాత ఒక పావించుతోనే కదా మనం నెక్ కుట్టేస్తాము. ఓకేనా. ఆ విధంగా మార్క్ చేసేసుకొని ఇప్పుడు మీకు టేప్తో కొలిసి చూపిస్తున్నాను. మనకు డీప్ ఎంత రావాలి రెడీ అయిన తర్వాత 9 ఇంచులు కదా. ఈ విధంగా టేప్ను ప్లేస్ చేసి చూస్తే నాకు ఎగ్జాక్ట్గా 9 ఇంచులు వచ్చిందనమాట. అంటే నేను ఈ మెథడ్ మీకు చెప్పాను అంటే మీరు నమ్మాలి కదా, అంటే మీకు తెలియాలి కదా. అంటే నేను ఎక్కువైనా వస్తుందేమో లేకపోతే తక్కువైనా వస్తుందేమో డీప్ అని మీకు డౌట్ రావచ్చు. అట్లా ఏమీ డౌట్ లేదండి. ఎగ్జాక్ట్గా ఆ కస్టమర్కి మన ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంతే డీప్ వస్తుంది. ఇంకా బ్రాడ్ అనేది మన ఇష్టం, ఆ కస్టమర్ ఇష్టాన్ని బట్టి మారుతుంటుంది. దీనికి ఎక్కువ బ్రాడ్ ఇష్టం లేదు కాబట్టి నేను ఈ విధంగా పావు తక్కువ 2-3 ఇంచులు మార్క్ చేశాను. ఇష్టపడే వాళ్ళు వచ్చేసి బ్రాడ్ ఎక్కువ అంటే 3 ఇంచులు 3.25 కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఓకేనా. ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేశాను. అక్కడే కదా మనం కుడతాము, అంటే రెడీ అయిన తర్వాత అక్కడికి వెళ్ళిపోద్ది అనమాట నెక్. ఓకేనండి. ఇంతవరకు అయితే మీకు క్లియర్ అయిందని అనుకుంటున్నాను డీప్ గురించి. ఇంక ఇప్పుడు వచ్చేసి చంకడౌన్ వచ్చేసి ఒక 5.5 ఇంచులు మార్క్ చేస్తానండి. ఫస్ట్ 5.5 ఇంచులు మార్క్ చేసేసుకొని ఈ కార్నర్ నుంచి 1.25 ఇంచుకి మార్క్ చేసేస్తున్నాను. 1.25 ఇంచుకి మార్క్ చేసేసుకొని ఈ విధంగా రౌండ్ స్కేల్ తోటి నేను ఈ విధంగా రౌండ్ చేపిస్తున్నాను. ఈ కస్టమర్కి ఎంత చంక రౌండ్ ఉందనేది మీకు ఆది బ్లౌజ్లో అయితే నేను కొలిసి చూపించలేదండి. నేను ఆది బ్లౌజ్ను ఉపయోగించి ఇక్కడ ప్లేస్ చేసి చూపిస్తాను అనమాట. దీనికి వచ్చేసి ఒక కంప్లైంట్ కూడా చెప్పారు కదా, చంక వచ్చేసి పట్టేసినట్టుంది అని. ఓకేనా. దానికి కూడా నేను ఏ విధంగా రెక్టిఫై చేసుకోవాలనేది కూడా సొల్యూషన్ చెప్తానండి. ఇంకా మన ఫార్ములా ఏంటి, షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టేసి ఇంకా అక్కడి నుంచి హ్యాండ్ జాయిన్ చేయడానికి హ్యాండ్ ఎక్కించడానికి ఎంత ఖర్చుతో హ్యాండ్ ఎక్కిస్తాము, హాఫ్ ఇంచు కదా. ఈ విధంగా మార్క్ చేసేసాము. నేను వచ్చేసి ఆది బ్లౌజ్లోంచి కొలిచి చూపించానండి. నాకు 5.5 ఇంచుకు మార్క్ చేసినప్పుడు సరిపోలేదనమాట. సరిపోలేదు కదనేసి అప్పర్ చెస్ట్ కొలతకి అవతలకి మార్క్ చేసేస్తారు చాలామంది. అట్లా మార్క్ చేయకూడదండి. అట్లా మార్క్ చేసేస్తే మనకి అప్పర్ చెస్ట్ కొలత తగ్గిపోద్ది అనమాట. ఓకేనా. మనకు చంక రౌండ్ సరిపోలేదు అన్నప్పుడు ఈ విధంగా ఈ చంక రౌండ్ని కిందకైనా పైకైనా మార్క్ చేసుకోవాలి. నేను వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేశాను. మార్క్ చేసేసుకొని మళ్ళీ ఈ విధంగా 1.25 ఇంచుకి మార్క్ చేసేసుకొని మళ్ళీ రౌండ్ షేప్ ఇచ్చేసాను. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఈ విధంగా షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టేసి హ్యాండ్ ఎక్కించడానికి ఎంత ఖర్చు విడిచిపెట్టి హ్యాండ్ ఎక్కిస్తామో ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఆ మార్కింగ్ మీదే ఈ ఆది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్నే ఈ విధంగా కొలుచుకుంటూ రావాలండి. ఓకేనా. దీనికి వచ్చేసి కంప్లైంట్ కూడా ఉందన్నమాట. అంటే చంక పట్టేసినట్టుంది. చంక పట్టేసినట్టుందంటే తనకి ఉండాల్సిన చంక రౌండ్ కంటే తక్కువ ఉందన్నమాట. అంటే ఆది బ్లౌజ్లో వచ్చేసి తనకు వచ్చేసి చంక రౌండ్ తక్కువ ఉందన్నమాట. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి, ఈ చంక రౌండ్ని కొంచెం కిందకి మార్క్ చేసేసుకొని తనకు కావాల్సిన లూజింగ్ ఇవ్వాలి. అంతేగాని అప్పర్ చెస్ట్ కొలతని అటు జరపకూడదు. ఓకేనా. అవతలకి మార్క్ చేయకూడదు, అట్లాగని యువతలకి మార్క్ చేయకూడదు, అది ఇంకా కదిలించకూడదండి.
ఓకేనా? పావు తక్కువ 6 ఇంచులు పెట్టినప్పుడు దీనికి ఎగ్జాక్ట్గా ఆ బ్లౌజ్లో ఎంత ఉందో అంత వస్తుంది అనమాట. కానీ నేను ఇంకొక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టాను, అంటే 6 ఇంచులు పెట్టాను చంకడౌను. ఓకేనా? తనే ఫిట్గా ఉంది అన్నారు కదా, అట్లాంటప్పుడు నాకు టైట్గా ఉంది అని కంప్లైంట్ వచ్చినప్పుడు ఇంకొక పావు ఇంచు కిందకి మార్క్ చేసేసుకొని నేను ఈ విధంగా మళ్ళీ 1.25 ఇంచుకు మార్క్ చేసేసుకొని కార్నర్ నుంచి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసి కొలుచుకుంటే తన ఆది బ్లౌజ్లో ఎంత ఉందో దానికంటే నాకు కొంచెం ఎక్స్ట్రా వచ్చింది. ఆ ఎక్స్ట్రా ఎందుకు లూజింగ్ ఇస్తున్నాను, తనకు పట్టేసినట్టుంది అని కంప్లైంట్ వచ్చింది కాబట్టి లూజింగ్ ఇచ్చాను. ఓకేనా? లేకపోతే మనం అట్లా ఇవ్వకూడదు. ఓకేనా? ఈ ఆది బ్లౌజ్ ఎంత ఉందో అంత తెప్పించాలంటే పావు తక్కువ 6 ఇంచుల వరకు మార్క్ చేసేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే నేను మీకు పట్టేసినట్టుంది, హ్యాండ్ కంఫర్ట్గా లేదంటే ఈ చంకడౌన్ కిందకైనా మార్క్ చేయండి. ఓకేనా? పట్టేసినట్టుంది కాబట్టి కిందకే మార్క్ చేయాలి. లేదు లూజ్ ఉంది అన్నారనుకోండి, అప్పుడు వచ్చేసి ఈ చంక డౌన్ అనేది పైకి మార్క్ చేయాలన్నమాట. అంతేగాని అప్పర్ చెస్ట్ని కదిలించకూడదు. ఈ కస్టమర్కి ఎంత ఉందో అంతే అప్పర్ చెస్ట్ని అట్లాగే ఉంచేయాలండి. నడుము కొలత ఎంత ఉందో అంతే ఉంచాము, అప్పర్ చెస్ట్ కొలత ఉందో అంతే అట్లే ఉంచామన్నమాట. అంతేగాని ఈ చంక దగ్గరకు వచ్చేసరికి మనం మెయిన్ మిస్టేక్స్ వస్తాయి అనమాట. ఓకేనా? టైట్ ఉంది పట్టేసినట్టుందంటే ఈ డౌన్ అనేది కొంచెం ఒక పావించి కిందకి మార్క్ చేసేసుకోండి. లేదు కొంచెం లూజ్ ఉందంటే పైకి మార్క్ చేసేసుకోండి. ఇదే అనమాట. అంటే ఇట్లాంటివన్నీ కూడాను మేము స్టార్టింగ్లో నేర్చుకునేటప్పుడు మాకు ఎవరూ చెప్పలేదండి. నేను వచ్చేసి నా ఓన్గా చేసుకున్నవే ఇవన్నీ. ఓకేనా? ఈ ఓన్గా వచ్చేసి ఆ కంప్లైంట్ చెప్పినప్పుడు ఆ కస్టమర్ మనకు బ్లౌజ్ తిరిగి ఇచ్చేస్తారని మొత్తం కుట్టేసిన తర్వాత నాకు ఈ కంప్లైంట్ వస్తే మొత్తం సైడ్ కుట్లు ఇప్పేసి హ్యాండ్ మొత్తం తీసేసి చంక పెట్టేసినట్టుందంటే మళ్ళీ కూడాను ఒక పావించి కింద కట్ చేసుకుని తర్వాత మళ్ళీ తనకు కుట్టించేదాన్ని. ఓకేనా? అంటే స్టార్టింగ్ స్టార్టింగే మనకు అన్నీ పర్ఫెక్ట్గా కుదరాలనేం లేదండి. ఓకేనా? కొంతమంది బాడీ తత్వాన్ని బట్టి చకచకా కుదిరిపోతాయి, కొంతమంది కుదరవు అనమాట. ఓకేనండి, మీకు ఈ చంక గురించి అయితే అర్థమైంది అనుకుంటున్నాను. మీకు చంక ఎక్కువైంది తక్కువైంది అని అంటే
మీరు ఎంత చంకడౌన్ ఉందో అంత పెట్టేసి
అప్పర్ చెస్ట్ కొలతను కదిలిస్తారండి. అప్పర్ చెస్ట్ కొలతను ఇంకా కదిలించొద్దు. ఓకేనా? మీకు చంక డౌన్ ఎక్కువ, చంక రౌండ్ ఎక్కువ ఉంటే ఈ చంక డౌన్ అనేది కిందకు మార్క్ చేయండి, లేదు తక్కువ కావాలంటే పైకి మార్క్ చేయండి. అంతేగాని ఈ అప్పర్ చెస్ట్ కొలతను అయితే అస్సలు కదిలించకూడదు. ఓకేనా? ఈ సైజు 30 నుంచి ఎవరికైనా కూడాను 1.25 ఇంచుకి మార్క్ చేసేసుకుంటే సరిపోద్ది. ఇంకా బిలో 30 ఉండే వాళ్ళకి వచ్చేసి ఈ కార్నర్ నుంచి 1 ఇంచుకి మార్క్ చేసేసుకుంటే వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకు ఈ 1, 1.25 ఇంచులు అంటేను మీకు చంక దగ్గర ఏ విధమైన ముడతలు రావండి. అందుకోసం వచ్చేసి ఈ విధంగా 1.25 ఇంచుకి మార్క్ చేసేసుకోండి అని చెప్తాను. చాలా వరకు కూడా 1.5 ఇంచులు అట్లా పెట్టేస్తారండి. అట్లా పెట్టడం వల్ల చంక దగ్గర ముడత వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ పార్ట్ కూడాను కుచ్చులాగా వచ్చేస్తుంటుంది అనమాట. ఆ ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే ఈ కార్నర్ నుంచి డిస్టెన్స్ మనం ఎక్కువ పెట్టడం వల్ల వస్తుంది అనమాట. ఓకేనా? మీకు ఆ ప్రాబ్లం వస్తుందంటే కూడాను ఈ విధంగా ఒకసారి పెద్ద సైజు వాటికి 30 అబవ్ నుంచి 1.25 ఇంచుకి మార్క్ చేసిండి. బిలో వాటికి వచ్చేసి 1 ఇంచు మార్క్ చేసి చూడండి, మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనండి, ఇంకా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏ భాగానికంటే నడుం భాగం ఎంత ఉందో అంత పర్ఫెక్ట్గా పెట్టాలి, అప్పర్ చెస్ట్ ఎంత ఉందో అంత పర్ఫెక్ట్గా పెట్టాలి. ఇంకా ఈ కొలతకి ఎంత డీప్ని బట్టి మనం ఫుల్ షోల్డర్ పెట్టేస్తాము. ఇంకా నెక్ అని షోల్డర్ అనేది మన చేతుల్లో ఉంటుంది. కొంతమంది కస్టమర్ వచ్చేసి షోల్డర్ చిన్నగా అడుగుతారు, కొంతమంది వెడల్పు ఎక్కువ కావాలి పట్టి అంటారు. వాళ్ళ కస్టమర్ ఇష్టాన్ని బట్టి వెళ్ళిపోతాము.
ఈ డౌన్ ఎంత అని చాలామంది కామెంట్లో కూడా అడుగుతుంటారండి. డౌన్ ఎంత అనేది చెప్పలేమన్నమాట. ఆ కస్టమర్కి ఈ కస్టమర్కి ఎంత ఉందనేది కూడా నేను టేప్తో కూడా కొలిసి చూపించలేదు ఆది బ్లౌజ్లో. ఓకేనా? నేను కంప్లీట్గా ఆది బ్లౌజ్ నుంచే కొలిసి చూపించాను మీకు. ఓకేనండి. ఇంకా ఎంత ఉందో అప్రాక్సిమేట్గా ఫస్ట్ 5.5 మార్క్ చేసేసుకొని అక్కడి నుంచి 1.25 ఇంచుకి మార్క్ చేసేసుకొని మన ఫార్ములా ప్రకారం ఒకసారి మీరు ఫాలో అవ్వండి. ఓకేనా? ఆది బ్లౌజ్లో ఎంత ఉంది వాళ్ళు పర్ఫెక్ట్గా ఉందంటే అట్లాగే మీరు మార్క్ చేసేసండి, ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. పట్టేస్తున్నట్టుంది కాబట్టే నేను కిందకి మార్క్ చేశాను. ఇంకా మెజర్మెంట్స్కి వెళ్ళేటప్పుడు వచ్చేసి ఆ చంక రౌండ్ ఎంత ఉందో దానికంటే ఒక పావించు మీరు ఎక్స్ట్రానే మార్క్ చేసేసుకోండి. ఓకేనా? అప్పుడు వచ్చేసి వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఎందుకంటే మెజర్మెంట్ ప్రకారం వెళ్ళేటప్పుడు చంక రౌండ్ ఎంత ఉందో దానికంటే ఒక పావించి ఎందుకు మార్క్ చేయమన్నాను అంటే, మన కుట్టేసిన తర్వాత ఆ ఖర్చు అదంతా కూడాను చంక వైపున కొంచెం లావు వస్తుంది కదా, దానివల్ల మనకి ఆ రౌండ్ అనేది తగ్గిపోద్ది అనమాట. ఓకేనా? అర్థమైందా? అందుకోసం అనేసి మెజర్మెంట్ ప్రకారం వెళ్ళినప్పుడే ఒక పావించి యాడ్ చేయమంటాను. ఆది బ్లౌజ్కి అయితే ఏమీ యాడ్ చేయలేదు, ఎంత ఉందో అంత మార్క్ చేయండి. నాకు వచ్చేసి కస్టమర్ కంప్లైంట్ చెప్పారు కాబట్టి నేను వచ్చేసి ఈ విధంగా ఒక పావించి కిందకు మార్క్ చేసేసుకున్నాను. 5.75 అయితే నాకు 6 ఇంచుల వరకు మార్క్ చేసుకున్నానండి. ఓకేనా? అంతవరకు అయితే క్లియర్ అయిపోయింది కదా. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ అండి. హ్యాండ్ కోసం వచ్చేసి క్లాత్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని కింద వైపున ఏ క్రాస్ లేకుండా ఈ విధంగా ఒక లైన్ డ్రా చేశాను. ఇంకొచ్చేసి హ్యాండ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మాత్రం పై వైపుకు ఉండేటట్టు చూసుకొని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ మార్క్ చేసేసుకున్నాను. చూడండి, ఇదంతా కూడా నాకు అవసరం లేదండి, నాకు క్రాస్ ఎక్కువ ఉంది కాబట్టి ఈ విధంగా 2 సార్లు మార్క్ చేసేసుకున్నాను. అదంతా కూడా తర్వాత కట్ చేసేస్తాను అనమాట. హ్యాండ్ని యాజ్ it ఈజ్గా ఈ విధంగా ప్లేస్ చేసేసుకుని చూడండి, చంక వైపున కుట్టు ఉంది కదా, ఆ కుట్టుకు ఒక మార్కింగ్, దానికంటే పైకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేయాలి. ఇక్కడ వచ్చేసి షోల్డర్ వైపున కుట్టు ఉంది కదా, ఆ కుట్టు వరకు ఒక మార్కింగ్, పైకి ఇంకొక హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసేసుకున్నానండి. మార్క్ చేసుకున్నట్టుగా వీటన్నిటికీ కూడా లైన్స్ డ్రా చేస్తానమాట. ఓకేనా? వీళ్ళు వచ్చేసి ఏం చెప్పారు, మనకి హ్యాండ్ని తగ్గించమన్నారు. డౌన్ పొడవు, హ్యాండ్ పొడవు అనేది ఒక పావు ఇంచు తగ్గించమన్నారండి. ఓకేనా? నేను వచ్చేసి హ్యాండ్ ఈ చంక డౌన్ ఉంది కదా, హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకున్నాను కదా, ఈ హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకున్న తర్వాత మీరు తగ్గించాలన్నా కింద వైపే తగ్గించండి, పెంచాలన్నా కింద వైపే పెంచండి. ఈ హ్యాండ్ డౌన్ని మార్క్ చేయకముందు అయితే మీరు పైనైనా మార్క్ పెంచుకోవచ్చు, లేదా కింద వైపైనా మార్క్ చేసేసుకోవచ్చు, పెంచుకోవచ్చు అనమాట. ఓకేనండి. వీటన్నిటికీ కూడా ఈ విధంగా లైన్స్ డ్రా చేస్తున్నాను. ఈ కస్టమర్కి వచ్చేసి దగ్గర దగ్గర 4 ఇంచులు ఉందండి హ్యాండ్ డౌను. నేను వచ్చేసి ఒక 3.5 ఇంచులు తీసుకుంటున్నాను. ఓకేనా? 3.25 సరిపోతుంది, కానీ ఒక పావు ఇంచు ఎక్కువే పెడుతున్నాను. ఓకేనా? ఇది బాడీ తత్వాలను బట్టి కొంచెం మారుతూ ఉంటుందండి, అది కూడా నోటీస్ చేయాలన్నమాట. మామూలుగా అయితే 3.25 చెప్పారు కదా, ఇప్పుడేంటి 3.5 అని కూడా మీకు డౌట్ రావచ్చు. ఇది బాడీని బట్టి కూడా మారిపోతుంటుంది అనమాట. ఓకేనండి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఒక పావు ఇంచు నేను ఇక్కడ తగ్గిస్తాను. ఓకేనా? చూడండి, ఇక్కడ కింద వైపున వచ్చేసి ఈ విధంగా తగ్గించేస్తున్నాను అనమాట. ఓకేనా?
చూడండి, మాకు టోటల్ పొడవు ఎంత, హ్యాండ్ పొడవు 8.5 ఇంచులు అనమాట. ఇంకా హ్యాండ్ డౌన్ వచ్చేసి ఒక 3.5 ఇంచులు పెట్టాను అనమాట. ఇక్కడ నుంచి ఒక 2 ఇంచులు మార్క్ చేసేసుకొని ఈ చంక లూజ్ వరకు కూడా ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసేసుకున్నాను. పావు ఇంచు కింద డౌన్ పెట్టాం కదా, ఈ హాఫ్ ఇంచు నుంచి ఆ పావు ఇంచులో కలిపేయాలండి. ఇంకా సగానికి హ్యాండ్ మార్కింగ్ ఉంది కదా, అక్కడి నుంచి గీత కానించి గీత డ్రా చేస్తే ఎట్లుంటుందో ఆ విధంగా మార్క్ చేసేసుకోవాలి. మనకి మెయిన్ వచ్చేసి హ్యాండ్ దగ్గర ముడతలు వస్తున్నాయంటే రెండే రెండు ప్రాబ్లమ్స్ అండి. హ్యాండ్ షేపు కరెక్ట్గా తీయట్లేదు, రెండు వచ్చేసి ఈ కస్టమర్కి తగినట్టుగా హ్యాండ్ డౌన్ పెట్టట్లేదని. హ్యాండ్ డౌన్ కరెక్ట్గా పెట్టలేదనుకోండి, మీకు వచ్చేసి చంక వైపున వచ్చేసి హ్యాండ్కి ముడతలు వస్తాయన్నమాట. మీకు ఇంకా అర్థం కాలేదంటే మన ఛానల్లో ఆల్రెడీ హ్యాండ్ కటింగ్ వీడియో పర్ఫెక్ట్గా చెప్పున్నానండి, కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఓకేనండి, ఈ విధంగా మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేస్తున్నాను అనమాట.
ఇంకొకటి ఏంటంటే చంక వైపున ముడతలు అంటే ఆ ముడతలు అనేది హ్యాండ్ వలన వస్తున్నాయా లేదా blouse part, front part, back part వలన వస్తున్నాయా అనేది కూడా మీరు నోటీస్ చేయాలండి. ఓకేనా? హ్యాండ్ వల్ల అంటే మనం వచ్చేసి హ్యాండ్ షేప్ కరెక్ట్గా తీయట్లేదు అనేసి, ఇంకోటి వచ్చేసి హ్యాండ్ డౌన్ ఈ కస్టమర్కి ఎంత ఉందో అంత పెట్టలేదని అనమాట. ఓకేనా? ఆ రెండింటి వల్ల మనకి ముడత వస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కి వచ్చేసి ఫ్రంట్ వైపున లోతు తీస్తున్నానండి. ఘాటు పెట్టాం కదా, అక్కడ నుంచి 1 ఇంచ్ మార్క్ చేసేసుకుని అక్కడి నుంచి చంక లూజ్ వరకు మిడిల్కి ఒక మార్కింగ్ పెట్టేశాను. ఇంక వీటికి వచ్చేసి ఒక 3/4 ఇంచు అనమాట. 3/4 ఇంచు కంటే ఒక గీత తక్కువే చంక హ్యాండ్లో తీస్తున్నానండి. హ్యాండ్లో తీసినట్టుగా ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. చూడండి, స్టార్టింగ్ ఎండింగ్ వచ్చేసి ఈ విధంగా కూసుగా రావాలన్నమాట. ఓకేనా? హ్యాండ్కి వచ్చేసి లోతు తీసేటప్పుడు స్టార్టింగ్ ఎండింగ్ ఈ విధంగా కూసుగా వస్తేనే పర్ఫెక్ట్ షేప్ తీసినట్టండి. మనం చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం ఈ విధంగా రన్నర్తో మార్క్ చేసేసుకున్నాను. మార్క్ చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, ఇది తీసి పక్కన పెట్టేశానండి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు క్లాత్ నేను ఏ విధంగా ప్లేస్ చేస్తాను అనేది కూడా గమనించండి. ఫ్రంట్ అనేది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా ఓపెన్స్ నా వైపున పెట్టేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ అయితే ఏ వైపున కట్ చేశానో ఆ వైపున వచ్చేసి బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ప్లేస్ చేస్తాను అనమాట. ఓకేనా? మనం కట్ చేసేది ఇప్పుడు వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చేసి ఈ విధంగా క్రాస్గా ప్లేస్ చేశానండి. ఈ విధంగా క్రాస్గా ప్లేస్ చేసేసి నేను మొత్తం కూడా అవుట్లైన్ డ్రా చేసేస్తాను అనమాట. చూడండి, ఈ విధంగా మొత్తం అవుట్లైన్ డ్రా చేసిన తర్వాత నేను ఏ విధంగా మార్క్ చేస్తున్నాను అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ వచ్చేసి ఈ షోల్డరును చంకని కట్ చేస్తున్నాను అనమాట. షోల్డరు చంకని కట్ చేసిన తర్వాత ఇంకా నిదానంగా మీకు అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడ ఈ పావించు డౌన్ పెట్టాం కదా, ఈ పావించు అనేది ఫ్రంట్కి బ్యాక్కి కలిపి కట్ చేయాలన్నమాట. అప్పుడే మనకి నెక్ వైపును పట్టుకుని షోల్డర్స్ అనేది జారవన్నమాట. ఓకేనండి, ఇంతవరకు క్లియర్ కదా. ఇంక ఇక్కడ వచ్చేసి అప్పర్ చెస్ట్ కొలత అనమాట. అప్పర్ చెస్ట్ కొలత అనేది ఫ్రంట్కి బ్యాక్కి కలిపి ఒకేలా ఉంటుందండి. ఆ విధంగా అయితే మార్క్ చేసేసుకున్నాను. ఇంకా మనకు వచ్చేసి బ్యాక్ పార్ట్తో పని లేదనమాట. ఓకేనా, ఈ బ్యాక్ పార్ట్ తీసేసి పక్కన పెట్టేస్తున్నానండి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఈ కొలతలకు వచ్చేసి ఫ్రంట్ నెక్ ఎవరికైనా ఆది బ్లౌజ్లోంచి చూడకుండా 6.5 ఇంచులు పెట్టొచ్చండి. దీనికి వచ్చేసి అంత ఇష్టపడదు కాబట్టి నేను ఒక 6 ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఏ విధంగా సరిపోతుంది అనేది కూడా నేను మళ్ళీ బ్లౌజ్లోంచి కొలిచి చూపిస్తాను అనమాట. కానీ ఈ విధంగా మార్క్ చేసేసుకుని అడ్డంగా ఒక లైన్ డ్రా చేశాను. కింద వైపున బ్రాడ్ వచ్చేసి పావు తక్కువ 3 ఇంచులు మార్క్ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ వరకు పైన కట్ చేసాం కదా నెక్ వరకు కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకున్నానండి. ఇంకా ఫ్రంట్ అనేది రౌండ్ నెక్కే కాబట్టి ఈ విధంగా రౌండ్ స్కేల్తో రౌండ్ చేపిస్తున్నాను. ఇంకా కొంచెం బ్రాడ్ కూడా తీయచ్చు, కానీ వీళ్ళు ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా రౌండ్ చేపించాను అనమాట. ఓకేనా? మీకు అర్థమవడం కోసం మళ్ళీ నేను ఈ విధంగా కొలిచి చూపిస్తున్నానండి. మనకి షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టేసి అక్కడి నుంచి ఈ విధంగా చూడండి, ఈ విధంగా ప్లేస్ చేసేసుకొని చూడండి, అంటే ఒక పావించు విడిచిపెట్టే నేను ఈ విధంగా కొలుస్తున్నాను. కొలిస్తే ఎంతవరకు వచ్చిందో అక్కడికి ఒక మార్కింగ్ ఇచ్చాను. మళ్ళీ పావించు అనేది యువతలకు మార్క్ చేయాలి. ఇక్కడికి మార్క్ చేసేస్తే కుట్టిన తర్వాత ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇక ముందు వైపున వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఉంది. అవును అదంతా ఎక్సెస్ కదా అనుకుంటారు, అదంతా ఎక్సెస్ కాదండి. ఆ భాగం అంతా కూడా కట్ చేస్తేనే వీళ్ళకి స్టార్టింగ్ హుక్స్ పట్టుకొని షోల్డర్స్ చేరవన్నమాట. ఇది కూడా మెయిన్ అనమాట. కొంతమందికి పావించు, కొంతమందికి హాఫ్ ఇంచ్ తీయాల్సి వస్తుంది. ఓకేనండి. ఇంక ఇక్కడ చూడండి, పైన వచ్చేసి ఒక పావించు వదిలిపెట్టేసి అక్కడి నుంచి ఈ విధంగా ప్లేస్ చేసేసి షేప్ పట్టి ఎక్కడి వరకు ఉందనేది మార్కింగ్ పెట్టేసుకున్నాను. అక్కడి నుంచి ఒక 1 ఇంచ్ కిందకి మార్క్ చేసేసుకుంటే ఈ బ్లౌజ్ ఎంత ఉందో అంత వస్తుంది అనమాట. కానీ వీటిలో కూడా ఫ్రంట్ పార్ట్లో కూడా కొన్ని కంప్లైంట్స్ చెప్పారండి. అవి కూడా ఏంటనేది మార్కింగ్ పెట్టిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఇంక ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ని వచ్చేసి ఏ విధంగా కొలుస్తున్నాను అనేది చూడండి. ఖర్చుతో సహా ఈ విధంగా పట్టుకుని, ఇది క్రాస్ కటింగ్ కాబట్టి సాగదీసి పట్టుకోకూడదండి. ఈ విధంగా ప్లేస్ చేసేసి ఇక్కడ వరకు మార్కింగ్ పెట్టేశాను. ఎక్కడ వరకు అయితే మార్కింగ్ పెట్టామో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందకు మార్క్ చేయాలి. ఓకేనా? 12.5 వచ్చిందండి నాకు. ఇంకొక హాఫ్ ఇంచ్ కిందకు మార్క్ చేసేస్తానండి. చూడండి, ఈ హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేస్తాం కదా, అక్కడ వరకు కట్ చేస్తాము. కుట్టిన తర్వాత మనకి 12.5 వరకు వచ్చేస్తుంది అనమాట. అంటే పై వైపున షోల్డర్ వైపున ఖర్చుతో కలిపే మనం మార్క్ చేసేసుకున్నామండి. ఓకేనా? ఈ 13 ఇంచుల మార్కింగ్ ఉంది కదా, ఈ విధంగా అడ్డంగా అయితే ఒక లైన్ అయితే డ్రా చేశానండి. ఇంక ఇక్కడ నుంచి చూడండి. ఓకేనా? ఇక్కడ నుంచి అప్రాక్సిమేట్గా ఒక 2 ఇంచులు లేదా 1.5 ఇంచు ఉంటే సరిపోద్ది అనమాట. ఓకేనా? అంటే వీళ్ళు వచ్చేసి కంప్లైంట్ చెప్పారు, మనకు వచ్చేసి షేప్ పట్టి అనేది కొంచెం చెస్ట్ మీదకు ఉందండి, ఫ్రంట్ పార్ట్ ఉక్సులు వేసే దగ్గర అన్నారు. అందుకోసం ఎంత పొడవు పెట్టినా దానికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందకు మార్క్ చేశాను. ఇంకా బ్యాక్ పార్ట్ మార్కింగ్ నుంచి ఒక 2.5 ఇంచు మార్క్ చేశాను. మెయిన్ డాట్ వచ్చేసి ఒక 2.5 ఇంచు. ఇంకా 13 ఇంచుల మార్కింగ్ ఉంది, అక్కడి నుంచి వచ్చేసి 1 ఇంచు పైకి మార్క్ చేశాను సైడ్. ఓకేనా? వీటన్నిటి కూడా ఈ విధంగా లైన్స్ డ్రా చేశాను. చెప్తుంటాను కదా ప్రతి వీడియోలో, ఒక 13 ఇంచుల మార్కింగ్ దగ్గర నుంచి ఒక 2 లేదా 1.5 ఇంచులు గ్యాప్ ఉంటే సరిపోద్దండి, వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది ఎవరికైనా కూడాను. మన ఫార్ములా ఏంటి, మన వైపుకి వచ్చేసి ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలండి. హాఫ్ ఇంచు ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకుని ఎంత వచ్చినప్పుడు 3.5 ఇంచులు వచ్చింది. ఇంకా డాట్ పట్టేస్తాం కాబట్టి అది వదిలేసి మళ్ళీ టేప్తో కొలిస్తే నాకు 7.5 అంటే నడుము కొలత ఎంత ఉందో అంత కావాలి కదా, అప్పుడు అక్కడ వరకు వచ్చిందండి. ఆ విధంగా అయితే నేను మార్క్ చేసేసుకున్నాను. ఇంకా అప్పర్ చెస్ట్ నుంచి ఆ నడుము కొలత వరకు ఒక మార్కింగ్ పెట్టేసుకుని లైన్తో ఒక స్కేల్తో ఒక లైన్ డ్రా చేశాను. ఇంకా ఎక్స్ట్రా ఖర్చు మార్క్ చేసేసుకున్నాను అనమాట. కానీ ఇక్కడ కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తున్నానండి. ఇక్కడ నుంచి ఒక 2 ఇంచులు ఉందనమాట. ఇక్కడ చెప్పాను కదా, ఒక 2 ఇంచులు లేదా 1.5 ఇంచే ఉంటుంది అనమాట, అంతకంటే ఎక్కువ గ్యాప్ ఉండదండి. కస్టమర్ వచ్చేసి ఈ షేప్ పట్టినది చెస్ట్ మీదకి వచ్చిందండి ఉక్సులేసే దగ్గర అన్నారు. అందుకోసం నేను ఒక హాఫ్ ఇంచు ఎంత ఉందో దానికంటే ఒక హాఫ్ ఇంచు కిందకు మార్క్ చేశాను అనమాట. ఓకేనండి, మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఇంకా మన ఫార్ములా ఏంటంటే ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ ఎట్లా కొలిచానో ఆది బ్లౌజ్లోంచి చూపించాను కదా, ఒక హాఫ్ ఇంచు మన వైపుకి మార్క్ చేసేసుకొని ఇంకొచ్చేసి మెయిన్ డాట్ వచ్చేసి ఒక 2.5 ఇంచులు అక్కడ వరకు కలిపేయాలి. ఇంక ఇదంతా కొలుచుకుంటే 7.5 అక్కడికి వచ్చిందండి. అక్కడి నుంచి అప్పర్ చెస్ట్ వరకు కూడా ఈ విధంగా మార్క్ చేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ హుక్స్ పట్టుకుని ఉండడం కోసం ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి ఈ విధంగా లోపలికి మార్క్ చేసేయాలి. ఈ చిన్న ముక్కను కట్ చేయడం వల్ల వచ్చేసి మనకి స్టార్టింగ్ హుక్స్ పట్టుకొని ఉంటుంది, షోల్డర్స్ చారదండి. ఇంకోటి వచ్చేసి షోల్డర్ వైపున కూడా ఒక హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టాం కదా, దానివల్ల కూడా మనకి షోల్డర్ చారం అనమాట. ఈ రెండింటి వల్ల మనకి షోల్డర్స్ అనేది జారదనమాట. ఓకేనా, ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుందండి అందుకోసం. ఓకేనా, ఈ హాఫ్ ఇంచ్ ఉంది కదా, ఆ హాఫ్ ఇంచ్ నుంచి ఈ నెక్ వరకు హాఫ్ ఇంచు లోపలికి మార్క్ చేసాం కదా, అక్కడ వరకు కూడా ఈ విధంగా కలిపేసేయాలన్నమాట. ఓకేనా, మీకు ఆది బ్లౌజ్ నుంచి చూపించాను కదా, ఇప్పుడు తక్కువ అనేసి పైకి మార్క్ చేసేస్తారు. కాదండి, మనకు ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్లో కూడా ఈ విధంగా హాఫ్ ఇంచ్ తీసారనమాట. ఓకేనా, తనకి చెస్ట్ తక్కువ ఉంటుంది కాబట్టి ఈ విధంగా హాఫ్ ఇంచ్ అండి. కొంచెం చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకి ఒక పావు ఇంచు తీస్తే సరిపోద్ది అనమాట. ఓకేనండి, అందుకోసం చెప్తున్నాను. అంతేగాని మీరు ఆది బ్లౌజ్లోంచి చూస్తే ఓకే నెక్ ఇంతవరకు రాలేదు కదా అనేసి ఒక 5.5 ఇంచులు పైకి మార్క్ చేసేస్తారా, అట్లా కాదండి. వాళ్ళు వచ్చేసి స్టార్టింగ్ ఒక హాఫ్ ఇంచు ముక్క తీసేసి ఉంటారు నెక్ వైపున. అది ఎందుకంటే ఈ విధంగా స్టార్టింగ్ హుక్స్ పట్టుకొని ఉంటుందండి. పట్టుకొని ఉన్నప్పుడు మనకు షోల్డర్ చారం అనమాట, అందుకోసం అనమాట. ఓకేనా, ఈ మెయిన్ డాట్ కింద సైడ్ కుట్టుబడే దగ్గర నేను రన్నతో మార్క్ చేసుకున్నాను. ఇది డీప్ నెక్ కొలత కాబట్టి చంక వైపున వచ్చేసి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి చంకలో తీసాను అనమాట. ఓకేనండి, మార్క్ చేసుకున్నట్టుగా ఈ విధంగా కట్ చేశాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఈ మార్క్ చేసుకున్నాం కదా, ఈ ఫ్రంట్ ఈ చంక వైపున ఫ్రంట్ పార్ట్కి లోతు, ఇది కూడా ఈ విధంగా కట్ చేసేదాను అనమాట. ఓకేనా, ఇంకా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని పెట్టేసి నేను ఏ విధమైన కొలత తినండి. కానీ ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని షేప్ పట్టి కోసం, దేనికంటే షేప్ పట్టి కోసం అనమాట. ఈ షేప్ పట్టి కటింగ్ కోసం ఫ్రంట్ పార్ట్లో ఒక కొలత తీస్తాను అనమాట. ఆ కొలత ఏంటనేది ఇప్పుడు ఒకసారి మీకు చూపిస్తాను. మీరు ఈ పద్ధతిలో కనుక కట్ చేస్తే మీకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది. ఇంకోటి ఏంటంటే ఇది తెలియాలంటే ఈ షేప్ పట్టి వల్ల తెలియాలి, ఏ విధంగా సరిపోద్ది అని తెలియాలంటే మీకు స్టిచ్చింగ్ వీడియో చూస్తేనే అర్థమవుతుందండి. చూడండి, ఇక్కడ వచ్చేసి ఒక కొలత చూపిస్తాను.
స్టార్టింగ్ నుంచి ఈ విధంగా చూస్తే 3.5 ఇంచులు ఉంది. మెయిన్ డాట్ కుట్టేస్తాం కాబట్టి చివరి వరకు ఎంత ఉందో చూస్తే పావు తక్కువ 10 ఇంచులు ఉందండి. ఓకేనా? ఈ విధంగా క్లాత్ని ప్లేస్ చేసేసుకొని, అంటే బ్యాక్ పార్ట్ కట్ చేయడంగా సైడ్ మిగిలిన క్లాత్ అనమాట ఇది. ఏ క్రాసులు లేకుండా ఈ విధంగా ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఒక కొలత తీస్తాం కదా, అది ఎంత? పావు తక్కువ 10 ఇంచులు అనమాట. దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయండి, అప్పుడు ఎంత అవుతుంది? 10.25 అనమాట. 10.25 ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేశాను. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేశాను కదా. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఒక 4.5, బ్యాక్ వైపున కూడా ఈ విధంగా ఒక 4.5 మార్క్ చేశాను. ఇంకా మిడిల్లో వచ్చేసి ఈ విధంగా ఒక 3.5, అంటే ఫ్రంట్కిను ఈ మిడిల్కి 1 ఇంచ్ డిఫరెన్స్ ఉంటే సరిపోద్ది అనమాట. ఈ మూడు మార్కింగ్ కలుపుతూ ఈ విధంగా షేప్ పట్టికి షేప్ ఇచ్చేయడమేనండి. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఫ్రంట్ ఒక 5 ఇంచులు పెట్టుకుని బ్యాక్ కూడా ఒక 5 ఇంచులు పెట్టుకోవచ్చు. మిడిల్ వచ్చేసి ఒక 4 ఇంచెస్ అనమాట. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, ఈ ఫ్రంట్కి ఈ మిడిల్కి వచ్చేసి ఒక 1 ఇంచ్ డిఫరెన్స్ ఉంటే సరిపోద్దండి. ఇంకా పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది. ఇది తెలియాలంటే మీకు మీరు స్టిచ్చింగ్ వీడియో చూస్తేనే అర్థమవుతుంది. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేస్తున్నానండి. ఈ విధంగా షేప్ పట్టిని కట్ చేయడం వల్ల మనకి చంక దగ్గర ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్లస్ బ్లౌజ్కి సైడ్స్ కూడా హెచ్చు తగ్గులు రావండి, పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? మీరు కూడా ఒకసారి ఈ మెథడ్లో కట్ చేసుకొని స్టిచ్ చేసుకొని చూడండి, మీకే అర్థమవుతుంది. ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం ఈ విధంగా ఘాటు పెట్టేసుకున్నాను. ఓకేనా? చెప్పాను కదా, వీటికి డిఫరెన్స్ వచ్చేసి ఫ్రంట్కిను ఈ మిడిల్కి 1 ఇంచ్ డిఫరెన్స్ ఉండాలన్నమాట. ఇది ఒక్కటే అండి. ఇంకా మీరు 5 ఇంచులు పెడతారా ఫ్రంట్, బ్యాక్ కూడా 5 ఇంచులు పెడతారా అనేది మీ ఇష్టం. ఓకేనా? ఎంతైనా పెట్టండి. ఈ ఫ్రంట్కిను ఈ మిడిల్కి వచ్చేసి ఒక 1 ఇంచ్ డిఫరెన్స్ పెట్టేస్తే మీకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది అనమాట. ఓకేనండి, అంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, నేను క్లియర్ చేయగలిగితే ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. ఓకేనండి. ఇప్పుడు ఫ్రంట్కి బ్యాక్కి ఆల్రెడీ మనం రన్నర్తో మార్క్స్ చేసాం కదా, అక్కడే కుట్టు పడుతుంది అనమాట. ఇంకా సైడ్ జాయిన్ చేసేటప్పుడు అక్కడే కుట్టు పడుతుందండి. ఓకేనా? ఇంకా అంతేనండి. నా వీడియో కనుక చివరి వరకు చూసినట్లయితే నలుగురికి షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళతో. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, ఖచ్చితంగా నేను క్లియర్ చేస్తాను. Thank you అండి. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే బ్లౌజ్ కటింగ్లో ఖచ్చితంగా క్లియర్ చేస్తానండి. కొంతమంది కామెంట్ రూపంలో కూడా కొన్ని మెజర్మెంట్స్ ఇచ్చున్నారండి, అవి కూడా తొందరలోనే వీడియో చేయడానికి ట్రై చేస్తానండి. Thank you అండి. Thank you for watching. Bye.